మన సైడ్ కూడా ఉన్నాయి, మన ఊర్లో లేవనుకున్నా, మన ఊర్లో కూడా ఉన్నాయి.
ఉన్నాయి మన
అలా కుట్టిన దోమ మనకు గుర్తొస్తుంది. ఉన్నారు, మన ఊర్లో కూడా ఉన్నాయి అవి.
కొంచెం కొంచెం ఆగు.
అదే రాత్రి ఎనిమిది తర్వాత మోకాలు ఎత్తి
ఫోటోనే కుడితే ఫైలేరియా వ్యాధి వస్తుంది. క్యూలెక్స్ అనాఫిలిస్. అది ఆడదోమ కుడితే బోధకాలు వస్తుంది, జ్వరం వస్తుంది, మూడు నాలుగు రోజులు ఎనిమిది రోజులు పడుకుంటారు, కాలంతా వాస్తుంది, ఎర్రగా అవుతుంది. అది రాకుండా మేము క్యాంపులు పెట్టుకుంటా మీకు టెస్టులు చేస్తాం. నైట్లో జరుగుతుంది టెస్టులు.
ఎనిమిది తర్వాత
ఎనిమిది ఎనిమిది గంటలకు తినేసి పడుకోవాలి. మధ్యరాత్రి టెస్టులు చేస్తాం. ఊర్లే కాదు, ఊరు బయట ఉన్న వాళ్ళకి చేస్తున్నాం ప్రస్తుతం. ఇప్పుడు ఆ ఊర్లలోకే తిరుగోళ్ళ ఊర్లలోకే వస్తారు కదా, వాళ్ళకి వేస్తున్నాం. ఇప్పుడు పోయొచ్చినాం అక్కడికి. సరేనా, మీరు అందరు సపోర్ట్ చేయాలి, మీకు చేస్తాం అన్నప్పుడు కూడా.
పిచ్చబట్టిన దగ్గరికి అది మొద్దు కాలు ఉంటుంది చూడు, ఇట్లా మొద్దు కాలు అంటారు అది ఆ బీమారి.
దోమలు మొద్దుకాళ్ళు ఉండే మంజేరు. ఫైలేరియాను వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ వ్యాధి క్యూలెక్స్ అనే దోమ కాటు వలన సంభవిస్తుంది. ఇది మధ్యరాత్రి ప్రజలను తనకున్న వైరస్ని లోపలికి వదిలి ఈ వ్యాధిని కలగజేస్తుంది. ఈ పరీక్షలు ప్రజలకు మేము గత రెండు మూడు రోజుల్లో చేపట్టబోతున్నాం. సర్వే చేసినాం. ఈరోజు సర్వేలో ప్రజలకు దీని అవగాహన గురించి తెలియజేసినాము. ఈ ఫైలేరియా పరీక్షలు మిడ్ నైట్ ఎయిట్ థర్టీకి వాళ్ళు తిని పడుకోమని చెప్పేసి మధ్యరాత్రి చేస్తాము. మధ్యరాత్రి ఎందుకు చేయడం జరుగుతుందంటే క్యూలెక్స్ దోమ యొక్క కీటకము రక్తంలోనికి చల్లగా ఉన్నప్పుడే, బాడీ చల్లగా ఉన్నప్పుడు వస్తుంది. మధ్యరాత్రి మన బాడీ చల్లగా ఉంటుంది కాబట్టి రక్తం చల్లగా ఉంటుంది. అప్పుడే మనకు పరీక్ష ద్వారా వీటిని గుర్తించడం జరుగుతుంది.